Hello guys, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి గోంగూర పచ్చిరొయ్యల కూర. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు please to subscribe, like and share అండి. ఈ కర్రీ ఎంత బాగుంటుందంటే ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తింటారు. ముందుగా కడాయి పెట్టేసుకొని దాంట్లో పావు కప్పు నువ్వులు వేసుకొని దోరగా వేపుకోవాలి. ఈ లోపు నేను పచ్చి రొయ్యల్ని తెచ్చేసుకున్నాను అండ్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకొని దాన్ని ఆవిరి పెట్టుకోవాలి. ఆవిరి ఎలా పెట్టుకోవాలి తెలుసా అండి, దానివల్ల మనకు స్మెల్ రాదు. ఉప్పు పసుపు వేసుకొని మంచిగా అది స్టవ్ మీద పెట్టేసుకొని royyalu మంచిగా నీళ్ళని ఆవిరయ్యే వరకు ఆవిరి పెట్టుకోవాలి. చూపిస్తాను చూడండి. ఇందులో ఉప్పు పసుపు వేసుకొని ఆవిరి పెట్టేసుకున్నాను. దగ్గరగా గట్టిగా అవుతాయి అన్నమాట royyalu. అండ్ మనకి ఎటువంటి స్మెల్ కానీ ఎటువంటి నీసు వాసన కానీ రాదు అసలు అలా చేసి పెట్టుకున్నారంటే. అండ్ మంచిగా వన్ వీక్ టెన్ డేస్ దాకా నిల్వ కూడా ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. నువ్వులు వేగిపోయాయండి. ఇప్పుడు నేను చిన్న gongura తీసుకున్నాను, ఎర్ర gongura. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది కదా. సో దీన్ని ముందుగా మనం ఉడి ఉడకపెట్టేసుకోవాలన్నమాట. అలా పచ్చిమిర్చి ఒక ఫైవ్ సిక్స్ తీసుకొని అందులోనే gongura వేసుకొని ఉడకపెట్టుకుంటున్నాను. ఇందులో మనం ఒక చిటికెడు అంటే ఒక చిన్న టీ స్పూన్ అంతా మెంతులు కూడా వేసుకోవాలి. చూడండి, మెంతులు కూడా వేసుకోవాలి. అండ్ ఇవి రెండు ఈ మూడు కలిపి మంచిగా ఉడకాలన్నమాట. దగ్గర పడుతుంది కదండి gongura, ఊరికనే దగ్గర పడుతుంది. అండ్ ఇందులోనే ఒక చిన్న స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. తొందరగా ఉడికిపోతుంది గోంగూర పచ్చిరొయ్యల కూర కూడా. అండ్ చూడండి ఎంత దగ్గరకు అయిందో, నీళ్ళన్నీ ఊరి. gongura అండ్ పచ్చిరొయ్యల కూర ఆ రొయ్యలకి ఆ గోంగూరకి ఎంత బాగా సెట్ అవుతుంది అంటే ఆ ఫ్లేవర్ కానీ ఒక్కసారి చేసి చూడండి గాయస్, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఇది దగ్గర పడిపోవాలండి నీళ్ళన్నీ ఊరిపోయాక. చూడండి ఎంత మంచిగా దగ్గర పడిపోతుంది అది మంచిగా. ఈ రెసిపీ అందరికీ నచ్చుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇది తీసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం, చల్లారనిద్దామండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. నేను ముందుగా తీసుకున్న నువ్వులు ఫైన్ పేస్ట్ చేసుకోవాలి. అండ్ gongura కూడా మంచిగా మిక్సీ జార్లో ఫైన్ పేస్ట్ చేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పెద్ద ఆనియన్, త్రీ ఫోర్ పచ్చిమిర్చి వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎర్రగా మంచిగా వేగాలి ఆనియన్స్, లేకపోతే టేస్ట్ బాగోదు, కచ్చకచ్చ వస్తుంది. నువ్వుల పొడి పక్కకు పెట్టేసుకోండి ఈ లోపు. అండ్ gongura కూడా పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకోండి.
అండ్ మనం రొయ్యల కూరలో కంపల్సరీ ఆనియన్స్ బాగా వేయించుకోవాలి, లేకపోతే టేస్ట్ బాగోదు. ఇందులో పసుపు వేసేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత చూడండి ఎంత బాగా ఎర్రగా వేగాయో. ఇప్పుడు ఇందులోనే royyalu వేసేసుకుందాం. నేను కొన్ని royyalu తీసుకున్నాను, ఒక గుప్పెడు royyalu తీసుకొని వేసుకున్నాను. ఆయిల్లోనే వేసుకున్నాం అనుకోండి, ఆ royyalu మంచిగా ఫ్రై అయ్యి మనకు మంచి ఫ్లేవర్ని ఇస్తాయి అన్నమాట. సో ఈ టైంలో royyalu వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ అలా మంచిగా ఫ్రై చేసుకోండి ఆయిల్లో. prawns అనేది చాలామంది ఫేవరెట్ ఫుడ్ కదండి, చాలా బాగుంటుంది. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు gonguraలో. gongura చికెన్ అని, gongura బోటీ కర్రీ అని, నాన్ వెజ్ ఐటమ్స్ చేసుకోవచ్చు, వెజ్ కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా చేస్తాను, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ టైంలో మనం ఒక చిన్న స్పూన్ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. మీలో ఎంతమందికి తెలుసు gongura పచ్చిరొయ్యల కూర? ప్లీజ్ do comment అండి. ఎప్పుడు చేసుకోకపోతే ఇలా చేసి చూడండి, ఎంత బాగుంటుందో తెలుసా, చాలా చాలా బాగుంటుంది. అలా మంచిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, royyalu అన్నీ వేపుకున్న తర్వాత మనం పేస్ట్ చేసుకున్న gonguraని ఇందులో వేసేసుకుంటున్నాను. కొంతమంది అలాగే వేస్తారు, బట్ నేను ఇట్లా ఫైన్ పేస్ట్ చేసుకొని చేస్తేనే బాగా అనిపిస్తుంది నాకు టేస్ట్. తొందరగా అడుగంటుతుంది. సో మనం ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ తీసుకొని వేసుకోవాలండి. నేను అది రిమైనింగ్ ఆ పేస్ట్లోనే వాటర్ వేసుకొని పోసుకున్నాను ఇందులో. తొందరగా అడుగంటుతుంది కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ do మూత పెట్టేసుకుందాం. పచ్చివాసన అంతా వెళ్ళే వరకు వేసేసుకుందాం. మూత తీసేసాక చూడండి మంచిగా ఉడుకుతుంది కదా. ఈ టైంలో మనం ఉప్పు కారం వేసుకోవాలి. కారం కొంచెం ఎక్కువ వేసుకోండి, because ఇది పులుపు కాబట్టి. అండ్ ఈ ఫ్లేవర్కి కారం ఎక్కువ ఉంటేనే చాలా చాలా బాగుంటుంది. బట్ మేక్ షూర్ అస్సలు అడగంటకుండా చూసుకోండి ఈ కర్రీని. కొంచెం వాటరిష్గా ఉన్నప్పుడే మనం తీసేయాలన్నమాట, లేకపోతే తొందరగా అడుగంటుతుంది. ఈ టైంలో మనం ముందుగా తీసుకున్న నువ్వుల పొడి ఉంది కదా, అదొక టూ టీ త్రీ స్పూన్స్ వేసేసుకోండి. ఒకసారి కలిపేసుకుందాం. నువ్వుల పొడి వేసాక ఒక త్రీ ఫోర్ మినిట్స్ ఉంచితే చాలు.
మంచిగా కలిపేసుకొని కాసేపు వదిలేయండి, అది ఉడకాలన్నమాట మంచిగా. ఆ gongura ఫ్లేవర్ అనేది మనకి పట్టాలి. చూడండి, నేను ఉప్పు చెక్ చేస్తున్నాను, ఉప్పు కారం పర్ఫెక్ట్గా సెట్ అయింది నాకైతే. లిటిల్ సాల్ట్ పడుతుంది అనిపించింది, నేను మళ్ళీ సాల్ట్ వేసుకున్నాను. మీరు కూడా మీకు టేస్ట్ తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇక ఆల్మోస్ట్ డన్ అండి. ఒక ఆయిల్ మొత్తం పైకి తేలుతుంది చూడండి. మనం కొంచెం లిక్విడ్ ఉన్న లిక్విడ్ లిక్విడ్ ఉన్నప్పుడే ఈ కూరని తీసేసామనుకోండి, అది దగ్గరికి అయిపోతుంది అనమాట చల్లారినాక. ఎమ్మి ఎమ్మి కర్రీ రెడీ అయిపోయింది. గోంగూర రొయ్యల కూర చూస్తేనే నోరు ఊరిపోతుంది. నేను ఆగలేనండి, నేను అన్నం పెట్టేసుకొని తినేస్తాను. అలా gongura వేసుకొని పక్కకి ఉల్లిపాయ ముక్క పెట్టుకొని మంచిగా కలుపుకొని రొయ్యతో తింటే ఉంటుందండి. ఆహా, చూడండి, అది చూస్తేనే నోరు ఊరుతుంది కదా. తప్పకుండా ట్రై చేయండి guys. If you like this video please do subscribe, like, share to my channel అండి. ఉల్లిపాయ మాత్రం కంపల్సరీ వేసుకొని తినండి కర్రీకి, అదే మెయిన్ టేస్ట్ అనమాట. ఆహా, <laughs> బాయ్ బాయ్ గాయ్స్, సబ్స్క్రైబ్.